నమస్కారం, నేను doctor Varalakshmi, consultant in Medi9. ఈరోజు మనం sinusitis గురించి తెలుసుకుందాము. ముందుగా sinus అంటే ఏంటో తెలుసు. sinus అనేవి ముక్కుకి ఇరువైపులా ఉండే గాలి గదులని మనం sinus అని అంటాము. ముక్కుకి ఇరువైపులా 4 రకాల గాలి గదులు అనేవి ఉంటాయి. మ్యాక్సిలరీ sinus అంటే ముక్కుకి పక్కన sinus అనేది ఉంటాయి, వీటిని మ్యాక్సిలరీ sinus అంటాము. కన్ను బొమ్మల దగ్గర ఉండేవి, కన్ను ముక్కుకి ఇరువైపులా ఉండే ఎథ్మాయిడ్ సైనసెస్ అని, కన్ను లోపల ఉన్నాయి స్ఫీనాయిడ్ sinus, ఇలాగా 4 రకాల సైనస్లు అనేవి ఉంటాయి అన్నమాట. ఈ సైనస్లు అన్నది మనకి ఎందుకు ఉపయోగపడుతూ ఉంటాయి అంటే, మనం గాలి తీసుకుంటున్నప్పుడు గాలి అన్నది సరైన తేమ ఉష్ణోగ్రతతో ఉండడానికి, ముక్కు లోపల మనకు ఉన్న డస్ట్ ఇవన్నీ కూడా అది కొంతవరకు ఫిల్టర్ చేసి సైనస్లు అన్నవి మనకు గాలిని లోపలికి పంపిస్తూ ఉంటాయి. ఈ సైనస్లకి మనం ఇన్ఫెక్షన్ చేరినట్టయితే దాన్ని sinusitis అంటాం. ఇన్ఫ్లమేషన్ ఆఫ్ సైనస్ని sinusitis అంటాం. ఈ sinusitis యొక్క లక్షణాల గురించి తెలుసుకుందాము. sinusitis యొక్క లక్షణాలు ఏమంటే, ముక్కు నుంచి దురదలాగా రావడము, ముక్కు నుంచి నీరులాగా కారడము, కంటిన్యూస్గా తుమ్ములు రావడము, గొంతు నొప్పి ఉండడము, తలనొప్పి ఉండడము, ముక్కు కంజెషన్ అన్నది ఉంటుంది, ముక్కు దిబ్బడలాగా ఉండడము, శ్వాస తీసుకుంటాకి ఇబ్బందిగా ఉండడము, తల బరువుగా ఉండడము, కొంచెం ఫ్యాటిగ్యూ, నీరసము ఇవన్నీ కూడా ఉంటుంది. దీంతోపాటు కొంతవరకు దగ్గు రావడము, ఈ ఇన్ఫెక్షన్ ఎక్కువగా ఉన్నప్పుడు జ్వరంలాగా రావడం కూడా ఇవన్నీ కూడా లక్షణాలు అనేవి ఉంటాయి అన్నమాట. ఈ sinusitis అన్నది రాకుండా ఉండడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమంటే, కొంచెం చల్లటి గాలికి వెళ్తున్నప్పుడు మనం కవర్ చేసుకుంటాము, డస్ట్కి వీటికి ఎక్స్పోజ్ అవుతున్నప్పుడు కొంతవరకు కవర్ చేసుకుంటాము, మనకు చల్లటి పదార్థాలు పడని వస్తువులు ఇవి తగ్గించుకుంటూ ఉండడము ఇవన్నీ కూడా ఉంటుంది. ఇవి తీసుకుంటున్నప్పుడు ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నా, మనము కొంచెం యాంటీబయాటిక్స్ తీసుకుంటున్నా కానీ ఇంప్రూవ్మెంట్ అన్నది లేకపోతే మనం అన్నది హోమియో మెడిసిన్ అన్నది యూజ్ చేసుకోవచ్చు. sinusitis అనేది దీర్ఘకాలికంగా ఉండే మొండి వ్యాధి అనమాట. ఇవి ఫ్రీక్వెంట్గా తరచుగా జలుబు రావడము, గొంతు నొప్పి రావడము, జ్వరంలాగా రావడము ఇవన్నీ కూడా sinusitis యొక్క ఇబ్బందులు అనమాట. మనకి హోమియోలో చాలా రకాల మెడిసిన్స్ ఉన్నాయి. మనకి హోమియోలో లెబ్నా మైనోరా, క్యాలిబైక్, హెపార్సల్ఫ్, టుక్రిమారమిరా ఇలా చాలా రకాల మందులు అనేవి ఉన్నాయి. కానీ దీనిలో మనకి రోగి యొక్క శారీరక మానసిక లక్షణాలు తీసుకుని రోగికి సరిపోయేలాగా మెడిసిన్ అన్నది ఇస్తామన్నమాట. దీన్ని బట్టి మీకు సరైన ఇంప్రూవ్మెంట్ అన్నది ఉంటుంది. మనకి కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ యూజ్ చేస్తాము. మెడినైన్లో కాన్స్టిట్యూషనల్ మెడిసిన్స్తో పాటు M for medicine, E for exercise, D for diet, I for immune boosters, అన్ని రకాల ఆహార నియమాలు చెప్పడము, సరైన ఎక్సర్సైజ్ చెప్పడము, వీటి ద్వారా మీకు కంప్లీట్ క్యూర్ అనేది ఉండేలాగా చూస్తాము. ఇప్పుడు ఒక మనం కేసు గురించి చెప్దాం. అది రాహుల్ అనే ఒక బాలుడు, 10 సంవత్సరాల బాలుడు ఉన్నాడు. అతనికి ఇక తరచుగా ఇన్ఫెక్షన్ రావడము, అంటే గొంతు నొప్పి రావడము, జలుబు, ముక్కు దిబ్బడ, ఇలాగ ఇటువంటి సమస్యలతో బాగా ఇబ్బంది పడడము, స్కూల్కి వెళ్ళకపోవడము, ఇలాగ యాబ్సెంట్ అవ్వడము, దీంతో చాలా సఫర్ అవుతుండేవాళ్ళు. దీనికి నేసల్ స్ప్రేస్ యూజ్ చేయడం, యాంటీబయాటిక్ యూజ్ చేయడము, ఇలా ఎంత తరచుగా ఇన్ఫెక్షన్లకు గురవడం, ఇలాంటి సమస్యలతో బాధపడుతూ ఉండేవాడు.
అండ్ అప్పటికప్పుడు యాంటీబయాటిక్స్ తీసుకుంటాం, నేసల్ స్ప్రేస్ యూజ్ చేస్తే టెంపరీగా రిలీఫ్ వస్తూ ఉండేది. కానీ ఈ కండిషన్ అనేది ఫ్రీక్వెంట్గా రావడం వలన అతనికి ఎకడమిక్స్లో కూడా ఎక్కువ స్కూల్కి యాబ్సెంట్ అవ్వడం వల్ల ఎకడమిక్స్ యాక్టివిటీ ఇవన్నీ కూడా తగ్గుతున్నాయి. ఇలాగ బాధపడుతున్నప్పుడు దగ్గరలోని హోమియో మెడిసిన్ మన మెడినైన్కి వచ్చినప్పుడు మనం కంటిన్యూస్గా మెడిసిన్ యూజ్ చేయడం వల్ల, బాబుకు సరిపడా మెడిసిన్ ఇవ్వడం వల్ల మనకి ఆ ఇన్ఫెక్షన్స్ అనేవి తగ్గడము, అంటే తరచుగా జ్వరం రావడము, గొంతు నొప్పి ఇవన్నీ లక్షణాల నుంచి తగ్గి అతనికి ఇంప్రూవ్మెంట్ అనేది బాగా ఇంప్రూవ్ అయ్యాడు. దానితో అతనికి ఇప్పుడు స్కూల్కి యాక్టివిటీస్ అనేవి పెరిగినాయి. స్కూల్ అకాడమిక్స్లో కూడా ఆయనకి ఇంప్రూవ్మెంట్ వచ్చింది. అకాడమిక్స్ వైజ్గా కూడా ఆయన చాలా ఇంప్రూవ్ అయ్యాడు అనమాట. ఇలా మన దగ్గర కంటిన్యూస్గా మెడిసిన్ తీసుకోవడం వల్ల శాశ్వత పరిష్కారం అన్నది ఉంటుంది. sinusitis తో సఫర్ అవుతున్నప్పుడు టెంపరీగా ఇది యాంటీబయాటిక్స్ యూజ్ చేయడం, నేసల్ స్ప్రేస్తో ఇలాగా డిసీజ్ని ప్రొలాంగ్ చేసుకోకుండా, అంటే అది దీర్ఘకాలికంగా వెళ్ళినప్పుడు మనకి సమస్య అనేది ఇంకా ఎక్కువ అవుతుంటుంది. అలా కాకుండా మన హోమియో మెడిసిన్ యూజ్ చేయడం వల్ల త్వరగా మనకి కంప్లీట్గా క్యూర్ అవుతుంది, శాశ్వతమైన పరిష్కారం దొరుకుతుంది. మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా ఏమన్నా ఉన్నా మీరు దగ్గరలో మెడినైన్ సంప్రదించండి. Okay, thank you.